హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు చేపల ఫ్రై, చేపల గుడ్లతోటి ఫ్రై కూడా ఏ విధంగా చేసుకోవాలనో చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే కనుక మన ఇంట్లో చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు తినేస్తారు. చాలా తక్కువ మసాలాతోనే నేను చేపల ఫ్రై చేశాను. చేపలు లోపల ఉండే గుడ్లతో ఒకటి కూడా ఫ్రై అనేది ఏ విధంగా చేసుకోవాలనో చాలా సింపుల్గా తక్కువ మసాలా వేసి చూపించాము. నేను వీడియో తీస్తుంటే మా బాబు వచ్చేసి కలిపి మొత్తం అంతా ఈ విధంగా ఫ్రై అనేది మా ఆయనే మా బాబునే చేశారు ఈరోజు. ఈ విధంగా చేసుకుంటేనా ఎక్కువ మంచిగా తినేస్తారు, తక్కువ మసాలా వేస్తాం కాబట్టి. నేను ఇప్పుడు చేపలు అనేది ఆ విధంగా మనం తీసుకునేటప్పుడే ఫ్రైకి సన్నగా అనేది కొట్టమని చెప్పాలి. ఆ తర్వాత వచ్చేసి మంచిగా 2-3 సార్లు మంచి కడిగేసిన తర్వాత ఇప్పుడు కొంచెం ఉప్పు అనేది వేసేసాడు. ఆ తర్వాత వచ్చేసి కొంచెం పసుపు అనేది వేసేస్తుండు. ఆ తర్వాత వచ్చేసి కారం కూడా వేసేస్తుండు. ఈ విధంగా ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు మా బాబు వచ్చేసి చేపలు కలపాలని చెప్పి ఆయనే మా బాబునే కలుపుతుండు. కలపడం అంటే ఇష్టం. కారం వేసాడు, ధనియాల పౌడర్ వేసాడు, జీలకర్ర పొడి కూడా వేసేస్తుండు ఒక చిన్న స్పూను. ఆ తర్వాత వచ్చేసి ఫ్రెష్ అల్లం, అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం కూడా వేసేస్తుండు. ఆ తర్వాత వచ్చేసి నిమ్మకాయ అనేది కట్ చేసుకొని పిండేస్తుండు. ఈ విధంగా పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు కలపడం అంటే ఇష్టపడతాడు మా బాబు. అందుకోసం మా బాబుతోనే నేను చేపల ఫ్రై అనేది మసాలా అనేది వేపించి కల్పిస్తున్నాను. నేను వీడియో తీస్తుంటే మా బాబునే కలిపేస్తుండు. ఇప్పుడు అందులో హాలిడేస్ కాబట్టి ఇప్పుడు సండే, అందువలన ఈ విధంగా కలపడం ఆయనకి ఇష్టం అని చెప్పేసి కలిపేస్తుండు. ఆ తర్వాత వచ్చేసి నిమ్మకాయ పిండిన తర్వాత మనం ఫిష్ మసాలా కొంచెం వేసేసుకోవాలి. ఒక స్పూన్ అంత వేసేసుకోవాలి.
ఓ స్పూన్ అంతా వేసేసిన తర్వాత ఇప్పుడు మొత్తం అంతా మసాలా వేసినది చేపలకు పట్టేటట్టు బాగా కలిపేస్తుండు. ఆ విధంగా కలిపేసిన తర్వాత మంచిగా కలిపేసుకోవాలి. మనం ఒక నిమ్మకాయ కానీ రెండు నిమ్మకాయలు కానీ బాగా చేపకు మసాలా పట్టేటట్టు బాగా పిండేసిన తర్వాత ఈ విధంగా చేప మసాలా అనేది చేప ముక్కకు అనేది పట్టేటట్టు బాగా కలిపేసుకోండి. ఆ విధంగా మనం ఒక్కొక్క పీసు తీసుకొని మసాలా అనేది పట్టిస్తే కనుక బాగా మసాలా పడుతుంది, ఫ్రై చేసినప్పుడు టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా అన్ని చేప ముక్కలకు మసాలా అనేది పట్టించేస్తుండు. ఫుడ్ కలర్ లేకుండానే చేప ఫ్రై చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే కనుక మంచిగా మనం ఇంట్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారు. చేపలు తినడం వల్ల కూడా కండ్లకు అనేది చాలా మంచిది. నేను నిదానంగా చూపిస్తున్నాను, వీడియో చూసే ఎక్కడ క్లిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏ విధంగా కలిపాము, ఏ విధంగా అనేది చేస్తున్నాము. ఇప్పుడు లాస్ట్లో వచ్చేసి మనం బియ్యపిండి అనేది చేప ముక్కకు అనేది ఆ విధంగా పట్టించేసేయాలి. ఇప్పుడు మనం మసాలా పట్టించిన తర్వాత బియ్యపిండి అనేది ఈ విధంగా పట్టించేసి మనం పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెడితే గన ప్లేట్లో ఆ తర్వాత మనం కలుసుకోనికి ఈజీగా ఉంటుంది. మనకు పెట్టిన మసాలా కూడా, చేపకు పట్టిన మసాలా కూడా విడిపోకుండా ఉంటుంది మనం బియ్యపిండి లాస్ట్లో పెట్టడం వల్ల.
ఇప్పుడు రెండో ముక్కకు కూడా చేప ముక్కకు అనేది పెట్టేస్తుండు. ఈ విధంగా పెట్టేసుకోవాలి. మొత్తం అన్నీ ఆ విధంగా పెట్టేసుకున్న తర్వాత స్టవ్ దగ్గరికి వెళ్ళి మనం చపాతీ ప్యాన్ పెట్టేసి దాంట్లో ఆయిల్ కొంచెం ఒక 5-6 స్పూన్ల ఆయిల్ అనేది వేసేసిన తర్వాత ఆయిల్ వేడైన తర్వాత ఈ విధంగా చేప ముక్కలు అనేది వేసేసుకోవాలి. వేసేస్తూ మనం ఆయిల్ వేడైన తర్వాత సిమ్లే కల్లా తిప్పేసుకోండి. హైలోనే పెడితే కనుక మనకు చేప మంచిగా ఫ్రై కాకుండానే మాడిపోతుంది. ఈ విధంగా సిమ్లే కల్లా పెట్టి ఫ్రై చేసుకుంటే కనుక మనకు మంచిగా చేప ముక్క అనేది బాగా ఉడుకుతుంది, టేస్ట్గా ఉంటుంది, కమ్మగా కూడా ఉంటుంది. నిదానంగా కాల్చుకుంటే కనుక మంచిగా పర్ఫెక్ట్గా కాలుతుంది చేప ముక్క అనేది. ఈ విధంగా నిదానంగా కాల్చుకున్న తర్వాతకు వచ్చేసి ఒక సైడ్ నుంచి ఒక సైడ్కి అనేది తిప్పేసుకోవాలి. మనం దోసకాడ ఉంటుంది కదా, ఆ కాడతోటి ఈ విధంగా తిప్పేస్తే కనుక ఒక సైడ్ అనేది కాలింది, మరొక సైడు తిప్పేస్తున్నాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే కనుక నిదానంగా నేను ఏ విధంగా కలుపుకున్నానో, ఏ విధంగా మసాలా అనేది వేసానో ఆ విధంగా వేసుకుంటే కనుక మీకు పర్ఫెక్ట్ చేప ఫ్రై అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మనకు ఆయిల్ ఇంకా సరిపోకుంటే కనుక మరి కొంచెం ఆయిల్ అనేది వేసేసుకోవాలి. సిమ్లే కల్లే పెట్టి ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి నిదానంగా అనేది చూపిస్తున్నాను.
ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకొక సైడ్ అనేది తిప్పేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసాం కాబట్టి మళ్ళీ ఇంకొక సైడ్ కూడా ఇంకో కొంతసేపు కాలిన తర్వాత మనం పక్కన ప్లేట్లోకి అనేది తీసేసుకుంటే కనుక మనకు పర్ఫెక్ట్గా చేప ముక్క అనేది బాగా ఫ్రై అయిపోతుంది. ఈ విధంగా ఫ్రై అనేది నిదానంగా ఒక సైడు కాలిన తర్వాత ఒక సైడ్ అనేది తిప్పుకుంటూ ఆ తర్వాత వచ్చేసి మనం పక్కనే ప్యాన్లోనే ఒక సైడ్కి అనేది పెట్టేసి మళ్ళీ రెండు ముక్కలు అనేది వేసేసుకున్నాను. ఆ విధంగా కాల్చుకోండి చేప ముక్క అనేది. ఆ తర్వాత వచ్చేసి చేప లోపల ఉండే గుడ్లతోటి ఫ్రై, చేప గుడ్లు అవి బాగా మంచిగా కడిగేసి దాంట్లోనే కొంచెం జీలకర్ర పొడి వేసేసాను ఫస్ట్. కొంచెం ఇప్పుడు కారం అనేది వేసేస్తున్నాను, కొంచెం ధనియాల పొడి అనేది వేసేసుకుంటున్నాను, కొంచెం పసుపు వేసేసుకుంటున్నాను, కొంచెం ఉప్పు. ఈ విధంగా వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. చేప గుడ్లు అనేది బాగా మంచిగా మనం కలుపుకునేటప్పుడే మంచిగా విడివిడిగా అయిపోయేటట్టు బాగా మసాలా అంతా చేప గుడ్లకు పట్టేటట్టు బాగా మంచిగా కలిపేసుకోవాలి. ఆ విధంగా మంచిగా కలుపుతూ కలిపేసుకోండి. మనకు ఉప్పు కారం సరిపోకన్నా కానీ చూసి మళ్ళీ వేసుకోండి. ఈ విధంగా మసాలా అంతా పట్టేటట్టు గుడ్లన్నీ విడివిడిగా కొంచెం అయ్యేటట్టు వేళ్ళతోటి ఈ విధంగా అంటుండు మా ఆయనే.
ఆ తర్వాత వచ్చేసి చపాతీ ప్యాన్ మీద కొంచెం ఆయిల్ వేసేసి మనం కలిపెట్టిన చేప గుడ్లు అనేది ఈ విధంగా వేసేసాడు. ఈ విధంగా చేసుకునేటప్పుడు సిమ్లే కల్లా పెట్టుకోండి. ఇప్పుడు ఒక సైడ్ నుంచి ఒక సైడ్ తిప్పేశాడు. తిప్పేసిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా మనం ప్యాన్ మీదనే ఈ విధంగా చేసేసుకుంటే గుడ్లు అనేది పొడి పొడిగా అవుతాయి, బాగా మంచిగా ఫ్రై అనేది అవుతాయి. ఈ విధంగా చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే కనుక నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. కొత్తగా చూసే వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. లైక్ కొట్టడం వల్ల నా వీడియోస్ అనేది మరి కొంతమందికి వెళ్తాయి. మీరు నన్ను మంచిగా సపోర్ట్ చేయాలి. ఈ విధంగా మంచి మంచి వీడియోలతోటి మీ ముందుకు వస్తూనే ఉంటాను. మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ విధంగా చేప ముక్క అనేది కొంచెం ఫ్రై అనేది తీసేసుకొని ఉల్లిపాయ పెట్టుకొని కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ. ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.